Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత చేపల పచ్చడి ఇంత ఈజీ అనుకుంటారు. ఇంత ఈజీయే కాదండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది పచ్చడి. చూడడానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మనకి నోరు ఊరిచేస్తుంది కదా చేపల పచ్చడి. మనకి కావాల్సినప్పుడు ఇష్టంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మా ఇంటి దగ్గర అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేపలు ఎక్కువగా దొరుకుతాయి. ఇంకా కొరమేను చేపలు అవి కూడా ఒక అర కేజీ చేపలతో అయితే నేను పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీ అంటే టేస్ట్ కూడా అదిరిపోద్ది. చక్కగా చింతపండుతో మనకి చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది. చింతపండుతో చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నేను తీసుకున్న అర కేజీ చేపలకి ఒక 10 గ్రామ్స్ అల్లం ముక్క, ఒక 2 ఎల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. నార్మల్ సైజు ఎల్లుల్లిపాయలు. వాటిని అయితే పేస్ట్ చేసేసి కొంచెం కారము, పసుపు, కొంచెం ఉప్పు, ఈ పేస్ట్ కొంచెం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా అయితే ఏం మిక్స్ చేయకూడదు, చేసినా కానీ వేస్ట్. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అంతా కూడా ఆయిల్లో మిక్స్ అయిపోద్ది కాబట్టి కొంచెం ముక్కకు కూడా పట్టాలి కదా, కొంచెం మరీ ఫ్లేవర్లెస్గా ఉంటుంది కాబట్టి అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకొని అయితే అంతా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నేను కొరమేను చేప అయితే తీసుకున్నాను. ఈ కొరమేను చేపకి ఎక్కువ ముళ్ళులు ఉండవు కాబట్టి మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది అవైలబుల్గా లేకపోయినా కానీ ఏదున్నా పర్వాలేదు, చేపల పచ్చడి అయితే మనకు కావాలి. ఎందుకు అంటే కావాల్సినప్పుడల్లా మనకి దొరకదు కదా చేపలు అనేవి, అందుకని చెప్పేసి ఆయిల్ కూడా ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్రై చేసినా కానీ ఆయిల్ వేస్ట్ అయిపోద్ది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు అన్నీ కూడా వేసుకొని అవి కూడా బాగా ఏగాలి. ఏగి ఏగినట్లు తీసాము అంటే పచ్చడి అనేది పాడైపోద్ది త్వరగా, ఇంకా బూజు వచ్చేస్తుంది. ఆ ముక్క అనేది కూడా మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి బాగా ఫ్రై చేసుకోండి. చూడండి ఎలాగ ఫ్రై అయిందో, ఎర్రగా ఫ్రై అయ్యాయి కదా. ఎంత బాగా ఏగితే అన్ని రోజులు నిల్వ ఉంటుంది చేపల పచ్చడి అనేది. కాబట్టి ఈ నూనె కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్ అనేది మళ్ళీ దేనికి యూస్ చేయడానికి కూడా పని చేయదు కాబట్టి పచ్చడి అనగానే శనగ నూనె అనుకుంటారేమో, శనగ నూనెలో ఫ్రై చేసాము అని అంటే ఆయిల్ అనేది పొంగిపోద్ది కాబట్టి నార్మల్ ఆయిల్లో అయితే ఫ్రై చేయండి. తర్వాత మనం పచ్చడి కలుపుకునేటప్పుడు శనగ నూనె శనగ నూనెతో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది నార్మల్గా మన ఇంట్లో యూస్ చేస్తాం కదా, సన్ఫ్లవర్ అని వేరే కాటన్ అని, అలాగే ఏదైనా ఆయిల్తో అయితే ఫ్రై చేసుకోండి. మనం తీసుకున్నది అర కేజీ చేపలు కదా, అర కేజీ చేపలకి 2 నిమ్మకాయ సైజ్ అంతా ఉండల టైప్లో మనం చింతపండు అయితే తీసుకోవాలి. 2 పావు కేజీకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోద్ది. చింతపండులో కూడా గింజలు అలాంటివి కూడా ఏమీ లేకుండా చూసుకోండి. చక్కగా గింజ తీసింది. దీంట్లో కూడా ఇవి నేను అర కేజీ చేపలకి మసాలా చూడండి, నేను మరీ ఎక్కువ దినుసులు కూడా వేయట్లేదు. మనం వేయకపోయినా ఏం పర్వాలేదు, కొంతమంది వేయకపోతే నీసు స్మెల్ వస్తుందేమో అనుకుంటారేమో, ఎక్కువ వేసినా కానీ గ్యాస్ ట్రబుల్ అని చెప్పేసి నేనైతే అన్నీ కూడా కొంచెం కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. అవన్నీ కూడా ఫ్రై చేసుకొని మసాలా అంతా కూడా మిక్సీ పట్టేసుకున్నా, అంతా కూడా మిక్స్ చేసా. చూడండి చింతపండు ఎక్కువ వాటర్ కాదు, ఒక టీ కప్ అంత వాటర్ అయితే వేసుకొని ఇలా దగ్గరకు ఉడికించుకొని దీన్ని కూడా చక్కగా మెత్తగా వీలైనంత వరకు మెత్తగా అయితే మిక్స్ చేసుకోండి.
ఎంత బాగా మిక్స్ అవుతే అంత బాగా మిక్స్ అవుద్ది ఆ పచ్చళ్ళలో. కాబట్టి బాగా మిక్స్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని చక్కగా ఈ పచ్చళ్ళలో మిక్స్ చేయండి. చక్కగా చింతపండు వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీకే అర్థమవుద్ది. ఒక్కసారి చింతపండుతో ఒక్కసారి నిమ్మకాయ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆ రెండింటిని ఒకసారి కంపేర్ చేసుకోండి, ఏది బాగుంటుందో మీకే అర్థమవుద్ది. చింతపండుతో అయితే సూపర్గా ఉంటుంది, అన్నంలో కలుపుకుంటూ ఉంటే పుల్ల పుల్లగా ఇంకా చేపకు కూడా మంచిగా పట్టిద్ది. చూడండి, చింతపండు ఇంకా ఈ మసాలా అంతా కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా. దీంట్లో మనకి టేస్ట్కి తగ్గట్లు కారము, కొంచెం ఉప్పు, మెంతులు ఆవాలు కూడా మరీ ఎక్కువగా కాదు, కొంచెం ఒక టీ స్పూన్ అంతా ఒక మెంతులు ఆవాలు కొంచెం కొంచెము అన్నీ కూడా మిక్స్ చేసుకోండి. మెంతులు ఆవాలు కూడా ఫ్రై చేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టేసుకొని దీంట్లో అయితే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం పసుపు, కారము, ఈ చింతపండు, మసాలా దినుసులు మిక్సీ పట్టింది అంతా కూడా మిక్స్ చేస్తున్నాను. చూడండి, మనం పచ్చడైనా కానీ చేత్తో అయినా గరిటెతో అయినా దేంతో అయినా ఎంత బాగా మిక్స్ చేస్తేనే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. మన పెద్దవాళ్ళు కూడా చూడండి, ఊరగాయ కలిపేటప్పుడు కూడా బాగా మిక్స్ చేస్తారు, దాన్ని బట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మెంతులు ఆవపిండి కొంచెమే, ఒకటి 2 టీ స్పూన్లు అంతే, మరీ ఎక్కువ కూడా యాడ్ చేయట్లేదు. దీంట్లో కావాలి అనుకుంటే తొక్క తీసిన ఎల్లుల్లిపాయలు, అంటే పైన పీలంతా తీసిన ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వద్దు అని చెప్పేసి నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. ఉప్పు కారంకి మెజర్మెంట్ అంటూ ఏమీ లేదా అనుకుంటారేమో. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. కొన్ని కొన్ని మిర్చి అనేది కారంగా ఉంటాయి, కొంచెం కారం తగ్గుతాయి. కాబట్టి ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మన టేస్ట్ తగ్గట్లు మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఉప్పు కూడా నేను మిక్స్ చేస్తున్నాను. ఇలా మనం కలుపుకుంటాం కదా, ఆటోమేటిక్గా మనకే అర్థమైపోద్ది. దాన్ని బట్టి అయితే మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఎందుకు అని అంటే అన్నంలో కలుపుకునేటప్పుడు కొంచెం చప్పగా ఉంటుంది. ఇప్పుడు మనం పచ్చళ్ళలోనే చప్పగా కలుపుకున్నాము అని అంటే అన్నంలో ఇంకా చప్పగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఉప్పు అనేది కారం అనేది కొంచెం ఎక్కువగా ఉండేటట్లే కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది పచ్చడి అనేది. చూడండి, నేను శనగ నూనె అయితే యాడ్ చేస్తున్నాను. శనగ నూనె యాడ్ చేసి పచ్చడి అంతా కూడా మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేశాను. అప్పుడు ముక్కకు కూడా మంచిగా పట్టిద్ది, అన్నీ కూడా మిక్స్ అవుతాయి. తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అంతా కూడా ఒక మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే అంతా కూడా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే బాగా పడుతుంది. వెంటనే ఇంకా మిక్స్ చేసాంగా, ఆయిల్ వేసేసాంగా అని చెప్పేసి గిన్నెలో తీసేసుకుంటే సరిపోదు. చూడండి, నేను అంతకు ముందు ఒక 1 డే ముందు చేపల ఫ్రై మళ్ళీ చేశాను, అది చేపల పచ్చడి. అది ఇది కూడా అంతా మిక్స్ చేసి ఒక దాంట్లో పెడదాంలే అని చెప్పేసి అంతా కూడా మిక్స్ చేస్తున్నాను. చేపల పచ్చడి అయితే చాలా బాగుంది, అందుకనే బాగుంది అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ 2 చేపలతో అయితే మొత్తం కేజీ చేపలతో అయితే కొరమీను చేపలతో పచ్చడి అయితే పెట్టాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అందుకని చెప్పేసి సెకండ్ టైం కూడా మేము ప్రిపేర్ చేసుకున్నాము. ఒక్కసారి మీ దగ్గర ఒక్క చేప ఉన్నా కానీ ట్రై చేయండి ఈ విధంగా. బాగుంది అనిపిస్తే నాకు ఒక లైక్ చేసి ఒక్కసారి మళ్ళీ మీరు చేసుకోండి. చక్కగా కావాల్సినప్పుడు తినొచ్చు. చికెన్ అనేది నార్మల్గా మనకి ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు దొరికిద్ది, కానీ చేపలు అనేవి మనకు దొరకవు కాబట్టి దొరికినప్పుడే మంచిగా వాటిని యూజ్ చేసుకోవాలి. కాబట్టి ఇలాగ పచ్చడి చేసుకున్నాము అంటే మనకి కావాల్సినప్పుడు టేస్టీగా మనం తినొచ్చు. చేప ముక్కలు, చేప పచ్చడి అంతా కూడా. మొత్తానికి అయితే 1 కేజీ చేపల పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. 1 కేజీ అయినా కానీ మనం అంతా ప్రిపేర్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం 700-800 గ్రామ్స్ ఉంటుంది అంతే, మరీ ఎక్కువ కూడా ఉండదు. చూడండి, ఒక్కసారి ఇలాగా టేస్ట్ కూడా చూసుకోండి. దాన్ని బట్టి ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అంత కావాల్సితే కొంచెం అన్నంలో కూడా మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు కారం సరిపోవట్లేదు, కారంగా లేదు, ఉప్పు సరిపోవట్లేదు, చప్పగా ఉంది అనుకుంటే ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఒకవేళ థర్డ్ డే అయిన తర్వాత కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఏం కాదు. కానీ ఇది చేపల పచ్చడి కాబట్టి మరీ ఎక్కువగా తిప్పమాకండి. తిప్పితే ఏమవుద్దంటే ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. ఆ ముక్కలు ఇరిగిపోవడం వల్ల ఇది చేపల లోపల ఉన్న ముళ్ళులు అన్నీ కూడా విడిపోయి పచ్చడి అంతా కూడా ఎక్కువ ముళ్ళులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి చేపల పచ్చడి మరీ ఎక్కువగా తిప్పమాకండి. కొరమీను చేపలకి ఎక్కువగా ముళ్ళులు ఉండవు కాబట్టి ఎంతసేపు తిప్పినా పర్వాలేదు. దాని తగ్గట్టు బాగా డీప్ ఫ్రై అయ్యాయి కాబట్టి ఏం కాదు. చూడండి, మొత్తానికి అయితే చక్కగా చేపల ఫ్రై అయితే సూపర్గా ఉంది, మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. మా వీడియో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా అంతా కూడా ఒక బాక్స్లోకి అయితే తీసేస్తున్నాను చూడండి. ఇది మ్యాక్సిమం ఒక 7 మంత్స్ దాకా ఉంటుంది, ఎక్కువ రోజులే స్టోర్ ఉంటుంది. మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టి, మనం కలిపే ఆయిల్ బట్టి ఉంటుంది. దేని పడితే అది మనం కలిపాము, ఎలా పడితే అలా కలిపినా కానీ పచ్చడి అనేది నిల్వ ఉండదు. ఇందాక ఆ డబ్బాకి ఆఫ్ ఉంది, ఇప్పుడైతే ఫుల్ అయిపోయింది కేజీ చేపల ముక్కలతో. ఆయిల్ అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది, చేపల పచ్చడి ఏదైనా పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. చూడండి, అంతా కూడా సమూ చేసుకొని ఇలాగ పైకి ముక్కలు ఉన్నాయి అని అంటే పైన ముక్కలన్నీ కూడా బూజు పట్టేస్తాయి. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి, అప్పుడు మనకి బూజు అనేది ఉండదు. చూడండి, ముక్కలన్నీ కూడా ఇలాగ సమానంగా లోపలికి అడ్జస్ట్ చేసుకొని పైన అయితే ఆయిల్ వేసుకోవాలి. పైన అయితే నాకు ఒక్క చేప ముక్క కూడా కనిపించడం లేదు. వీడియో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.